నీకు ప్రజలు ఓట్లు వేయలేదా అని అడిగిండ్రు. ప్రజలు వేసి నువ్వేం వేయలేదు కదా నాకు, ఏం ఓట్లు వేయలేదా నీకు, ఏం పిఎల్కి ఓట్లు వేసినా అని వెంగ వెంగ మాట్లాడతావు నువ్వు. నువ్వు నాకు ఓట్లు వేయలే, ఏమన్నా వేసినావా ఏమని చెప్పు, ఏమన్నా తెలియకుండా ఏమన్నా నాకే వేసినా ఏమన్నా? ఎమ్మెల్యే పవర్ ఉండి ఈ ఎమ్మెల్యే పవర్తో నేను రాజకీయంకి వచ్చినా దాంట్లో కాంట్రాక్ట్ చేసుకుంటాను, నువ్వు కాంట్రాక్ట్ ఎక్కడనే చేసుకోవాలి కానీ ప్రజలకు ఎందుకు వస్తుందని అడిగిండు. నువ్వు ఎవరు నన్ను అడిగేదానికి? ఫస్ట్ పాయింట్ వీకెండ్ రాజకీయం అంట, కాదంట మంత్ ఎండ్ రాజకీయం అంట, నేను స్పెషల్గా చెప్పిండు. ఈయన ఎవరు సార్ నా రాజకీయం గురించి? నేను ఇప్పుడు కాదు, రెండు వేల పదకొండు నుంచి కూడా ఇదే టైప్ రాజకీయం చేస్తానా, ఈరోజు కొత్తగా ఏం చేయలే. రెండు వేల పదకొండు నుంచి ఇదే రాజకీయం చేస్తానా. నువ్వేం చేస్తున్నావు? ట్వంటీ ఫోర్ సెవెన్ ఇంట్లో కూర్చుంటావు. ఏ నాయకుడు వచ్చు, ఏ బంతి కుక్కు వస్తుంది, ఏ డబ్బు తీసుకున్నాకి బంది కుక్కు మాదిరి ఇంట్లో కూర్చొని డబ్బులు ఏ కమిషన్ వస్తుంది, ఏది వస్తుంది నువ్వు ఎదురు చూసుకుంటూ ఇంట్లో కూర్చొని డబ్బు కోసం ఉండవు. మాకు అలవాట్లేదు అది. మేమేమో బయట కష్టపడి మా కార్యకర్తల దగ్గర నుంచి ఎక్కడ కానీ, మా నాయకుని దగ్గర కానీ, మా కార్యకర్తల దగ్గర ఎక్కడ ఒక రూపాయి టచ్ చేయకుండా నేను ఇక్కడ చేస్తా అంటే నువ్వు ఇక్కడ ఉండే వాళ్ళ దగ్గరనే, ఎవరి దగ్గర ఈ పార్టీ కార్యకర్తలు పార్టీ లీడర్ల మీద తల మీద చేపెట్టి భూములు లాక్కోవడము, డబ్బులు సంపాదించుకోవడము, మీ నాయకుని బ్లాక్మెయిల్ చేయడము, నువ్వు డబ్బులు తీసుకోవడము, ఎలక్షన్లో పెట్టుకోవడం. మాకు అటువంటి అలవాటు లేదు నాయన. మాటకు వస్తే ప్రభాకర్ కోటీశ్వరుడు అంట, మా చిన్నాయన కొడుకు, వాడు భూములు లాక్కుంటానంట. అంటే కోటీశ్వరుడు అయితే ఇది ఒక డాక్యుమెంట్ తెచ్చిన మీకే చూపిస్తా. రెండు వేల ఐదు అసైన్మెంట్ అయింది, రెండు వేల ఐదులో వాడికి డాక్యుమెంట్ వచ్చింది, అది నాలుగున్నర ఎకరా ల్యాండ్. వాడు ఏదో పోయి ఇంటికాడ పోయి కమిషన్ ఇచ్చుకునే నీకు. అంటే ఏ వ్యక్తిని కమిషన్ నీకు డబ్బులు ఇచ్చే చాలు, అది స్టాప్. వాడు ఎంత ఇచ్చినా నాకు తెలియదు, వాడు డబ్బులు ఇచ్చుకున్నారు కాబట్టి నువ్వు పదేళ్ళు వాడి గురించి ఏం మాట్లాడలే. ఇప్పుడెప్పుడో ఒక ఊపు వస్తుంది చూడు, కిక్. ఇప్పుడు మామూలుగా మందు కొడితే కిక్ ఎక్కుతుంది, ఆ కిక్ ఎక్కినప్పుడల్లా ప్రభాకర్ గుర్తుకొస్తాడు. ఆమె ఇంకొకటి, మండలానికి ఒక కమిషనర్ అంట, మండలానికి ఒక కమిషనర్ ఉన్నాడంట, agent agent commissioner agent commissioner collection collection agent. నాకు తెలియదు అది. నాకు ఇప్పుడు తాటి సీన్ అనే వ్యక్తి దూరంలో కార్యకర్త, మఠంలో శివ అయినాడు, వాడు కూలి ఏదో పని అది ఇది చిల్లర పని ఏదో చిన్న చిన్న లక్ష రెండు లక్షలు సబ్ కాంట్రాక్ట్ చేసుకునే వ్యక్తి అతను. వాళ్ళు నాకు వచ్చి కమిషన్ ఇచ్చేవాళ్ళ, నేను వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకుంటున్నా. చెప్పాలన్నా కూడా ఒక నాయకుడు చెప్తా అంటే ఒక విలువలు ఉండాలా. నువ్వు చేసినావు, పేర్లు చెప్పాలంటే రఘురాముడు ఇక్కడ పెట్టుకోలేదా? ఎవరు ఎంపీపీ రఘురాముడు పెట్టి ఇంకంత దోచుకోలేదా? ఆయనకి పది పర్సెంట్, నీకు తొంభై పర్సెంట్. అంటే ఈ మండలానికి ఒక ఏజెంట్ అనేది బుద్ధి నీకుంది, ఆ బుద్ధి ఉంది కాబట్టి మార్చలేకపోయినావు. మళ్ళీ మళ్ళీ మా మీద చెప్తాను, మాకెవరో మాకు అసలు ఎవరు హరి అంట, మాకు ఎవరో సీన్ అంట, వాళ్ళకేం వాళ్ళేది వాళ్ళ వాళ్ళకి పని ఏం సంబంధం ఉంది? ఏదో బియ్యం వ్యాపారి అంట. బియ్యం వ్యాపారి ఎవరు? వాళ్ళ దగ్గర నువ్వు ఎంత తీసుకున్నావు? వాళ్ళ భార్యను ఎవరికో నువ్వు శ్రీశైలం డైరెక్ట్ చేసినావా? ఎంత తీసుకున్నా చెప్పు, అతను ఏమైనా పిలిపించి చెప్పించాలా?
ఒకటే, ఇంక వేరే క్వశ్చన్లే. ఆ వ్యక్తి నీ వ్యక్తి, నీకు డబ్బులు ఇచ్చిండు, నువ్వు డైరెక్ట్ పోస్ట్ చేసినావు. వాడే చేస్తే నన్ను అడిగేది నువ్వే అడిగే నువ్వెవరు నన్ను అడిగేదానికి? వాడు నీ వ్యక్తి, నీకు నువ్వు డబ్బులు ఇచ్చే నువ్వు డైరెక్ట్ వేయించినావు నువ్వు, అతను భీ వ్యాపారం నేను చేస్తానంట. చెప్పుకోవాలన్నా కొంచెం ఆలోచించి మాట్లాడేది నేర్చుకోవాలి ఎప్పటికైనా. మా పార్టీలో ఉన్నటువంటి నాయకులకు నేను సరిగ్గా పలకలేదంట. మా నాయకులు మా కార్యకర్తలు ఏదో బాధపడతానంట, చాలా నిరుత్సాహపడతానంట అని నువ్వెవరు చెప్పానికి మా కార్యకర్తలకు? మా కార్యకర్తకు అన్యాయం జరిగితే నా దగ్గర చెడుతారు, నా దగ్గర అన్యాయం జరిగితే మా నాయకునికి అడిగిపోతారు. నువ్వెవరు అడిగానికి? నీకేం సంబంధం ఉంది అసలు? ఓకే, నీ కార్యకర్త నువ్వు ఎంతమంది చేస్తున్నావు? నీ కార్యకర్త చెప్తా ఒకటి ఎగ్జాంపుల్, తిరుపాల్ రెడ్డి. తిరుపాల్ రెడ్డి ఆ ఊర్లో పదమూడు వందల ఓట్లు రిగ్గింగ్ చేస్తాడు, మొగోడు. ఒకసారి కాదు, నేను వచ్చే మూడు సార్లు కూడా వాళ్ళు రిగ్ చేసిండు. రెండు వేల పద్నాలుగు రిగ్ చేసిండు, రెండు వేల పంతొమ్మిది రిగ్ చేసిండు, రెండు వేల ఇరవై నాలుగు రిగ్ చేసిండు. అంటే అటువంటి వానికి ఎంత ప్రియారిటీ అలా? డీసీ చైర్మన్ ఉన్నాడు, డీసీ చైర్మన్ ఉంటే ఇంకా సపోర్ట్ చేయాలి నువ్వు. వదిలేసి ఆ రోజు వీరశివాడి కొడుకు చైర్మన్ చేసానికి లంచం లంచం డబ్బులు తీసుకొని నువ్వు దించింది వెన్నుపోటు కాదా ఇది? అతను ఒక ఊర్లో రిగ్గింగ్ చేసిన వ్యక్తి, ఆ వ్యక్తిని నువ్వు ఇంత వెన్నుపోటు పొడిచినంటే నీకు ఎంత దుర్మార్గం నువ్వు.
పాదయాత్రలో జగన్ వస్తే
పాదయాత్ర జగన్ వస్తే జగన్ దగ్గర రానిలే నువ్వు అసలు, నీ పవర్ ఉందని చెప్పి. అయినా కూడా ఆయన లెక్క పెట్టి పట్టించుకోకుండా మళ్ళీ నీకే చేసిండు. అది నిజాయితీ అంటే. వైకాపా పార్టీలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క లీడరు బాగా వాళ్ళు చేతించి డబ్బు పెట్టి ఖర్చు పెట్టి పనిచేస్తారు. మా లీడర్లు ఏంటంటే మా వాళ్ళు బీదోళ్ళు పాపం అందరూ, వాళ్ళు ఏదో ఆడేది కష్టపడి డబ్బు పెట్టుకుంటారు. ఉదాహరణకి భీమఠం మండలం ఉంది. భీమఠం మండలంలో ఎంపీపీ వీరనారాయణ రెడ్డి ఉన్నాడు. వీర వీరనారాయణ రెడ్డి ఆ రోజు ఎలా అంటే నేను చెప్పడం కాదు, అతను ఒక వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. అంటే ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్ళు మాకు అగెనెస్ట్ చేయడం కామన్, అది నేను కాదని చెప్పను. ఆ రోజు ఆ పక్క పార్టీ చేసిండు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆ పక్క పార్టీ చేసిండు, నిజాయితీ కష్టపడినాడు. అతను చేతించి డబ్బు పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత అతని ముప్పై ముప్పై ఐదు కోట్లు బిల్లు ఉంటే నువ్వు నాయకునివి, నీకాడ పని చేసిండు, పనిచేసిన వ్యక్తికి నువ్వు సీఎం దగ్గర పోయి డబ్బులు ఇప్పించాల్సిన బాధ్యత లేదా నీకు? నిన్ను నమ్ముకొని పనిచేసిన వ్యక్తికి ఇప్పించాలి లేదా? అంటే నీ కార్యకర్తలకే నువ్వే ఎన్నుపోటు పొడుస్తున్నావు. నువ్వేదో మాకు మా బాబుకి ఏదో నేను ప్రియారిటీ లేదని, రవీంద్రకి ప్రియారిటీ లేదని, మా నాయకులే మా వాళ్ళు నేను ఉన్నా లేకుండా నా కోసం రాత్రి మళ్ళీ కష్టపడే కార్యకర్తలు మా వాళ్ళు, వాళ్ళ కోసం దేనికైనా మేము సిద్ధము. మాచనూరు చంద్ర మాచనూరు చంద్ర చైర్మన్ కావాలని చెప్పి ఆ రోజు బాగా కష్టపడినాడు కష్టపడినాడు లంచం ఇచ్చి నీకు డబ్బులు కూడా ఇచ్చి చైర్మన్ అయ్యిండు. చైర్మన్ అయినాక అతనికి గౌరవం ఇవ్వాలి కదా. మా పార్టీ కార్యకర్త నేను గౌరవం ఇవ్వలేదంట, ఆయన పార్టీ కార్యకర్త గౌరవం ఇచ్చినట్టేమో అతని దగ్గర అతను పబ్లిక్ పబ్లిక్ మీటింగ్ పెట్టిండు, నేను మూడు కోట్ల రూపాయలు లంచం ఇచ్చినాను, అని పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టిండు. నువ్వు లంచం తీసుకోకపోతే నువ్వు ప్రెస్ మీట్ని ఎందుకు నువ్వు ఖండించలేదు, నువ్వు ఎందుకు అడగలేదు అంటే నువ్వు డబ్బు తీసుకున్నట్టే కదా. కొంతమంది నాయకులు అనేవాళ్ళు ఏమని, ఆ రఘురాముడికి మెదడులో బుద్ధి లేదు, మోకాళ్ళలో బుద్ధి ఉంది అని చెప్పేవాడు. నేను అనుకునే తలకాయ కదా ఉండేది, మోకాలు ఎక్కడ ఉంటుంది అని ఆ రోజు నేను అనుకున్నా. ఈరోజు చూస్తే మోకాల కన్నా ఇంకా దరిద్రంగా ఉంది. ఎందుకంటే సైబర్ క్రైమ్ వాళ్ళు ఏ రకంగా మోసగించారంటే మీకు చెప్తా విషయం. వాళ్ళు ఒక లాగిన్ లింక్ పంపించారు మొబైల్లో, మాకు తెలియదు. లాగిన్ లింక్ పంపించి మేము బటన్ ఒత్తినాం. ఒట్టిన తక్షణమే మా మొబైల్లో ఉన్న డేటా అంతా వాళ్ళ యా యాంకర్కి వెళ్ళిపోయింది. అది మేము కనుక్కునే లోపలనే వాడు మా దగ్గర ఉన్న డబ్బంతా లాగేసిండు. నేను నిజాయితీ లేని బయట ఏం చెప్పుకుంటా? ఆ రోజు మూసేసేవాడు కదా. నేను కేసు పెట్టుకుంటే మీకు ఎవరు తెలిసేది కాదు కదా అని నేను అవినీతి చేసి ఏదో కోటి రూపాయలు ఏడు చెప్పినంత ఐదు కోట్లు వెనకాల ఇచ్చిందంట. వెనకాల ఎక్కడి నుంచి నాకు తెలియదు. వెనకాల ఎవరికి ఇచ్చా నువ్వేమన్నా పంపించినావు నా కాడికి ఏమన్నా? ఇంకోటి చెప్పిండు, నీకు నీ కాడ ఏం లేదు కాబట్టి నిన్ను మోసం చేశారు, నా దగ్గర మొగోడు నేను, నా దగ్గర ఎవరు ఒక్క రూపాయి నాకు ఫోన్ చేసి లేదు. నువ్వు సైబర్ గాలకే కేటువానివి, వాళ్ళకే నువ్వు మోసగా దొంగ దొంగవు, నీ దగ్గర రోజులు నీకు అన్నీ తెలుసు, నీకు వాళ్ళని ఎట్లా మోసగించాలి నీకు బాగా తెలుసు, కాబట్టి నీ కాడికి ఎందుకు వస్తారు? నా దమ్ము ధైర్యం ఉంటే నిరూపించని ఛాలెంజ్ చేసిండు. నాయన నీ కాడున్న దమ్ము నా కాడ లేదు, అంత ధైర్యము నా కాడ లేదు, మేమేనా ఎక్కడ ఎక్కడెక్కడో బతికి దొరుకు పోయి పని సంపాదించుకొని ఈరోజు నాకు మా నాయకుడు చంద్రబాబు నాయుడు అవకాశం కల్పిస్తే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయానికి వచ్చిన. నీకు దమ్ము ధైర్యం నీ నిజాయితీ పరులు అయితే నాగసానపల్లె దగ్గర ల్యాండ్ నీది కాదని చెప్పినావు, నువ్వేమో నాది కాదు కాదని చెప్తాను కదా, నా ల్యాండ్ కాదు, నీ ప్రభుత్వం నీది, హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని డిపార్ట్మెంట్కి నువ్వు చెప్పి నువ్వు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయి, నీకు మైదుకూరు సెంటర్లో నేను సన్మానం చేస్తానని చెప్పిన ఆ రోజు ఛాలెంజ్ చేసిన, నేను సన్మానం చేస్తాను నువ్వు ఆ పని చేస్తాను, ఎందుకు చేయలే? అడ్మినిస్ట్రేషన్ పిఎల్ ద్వారా నడిపిస్తానంట, నియోజకవర్గ అడ్మినిస్ట్రేషన్ పిఎల్ ద్వారా నడిపిస్తానంట. అయ్యా పి నీ దగ్గర కూడా పిఎల్ ఉన్నారు కదా, నువ్వు చెప్తావు పిఎల్తో మాట్లాడే ఫలానా ఆఫీస్ పోయిరామని చెప్తావు, ఫలానా ఆఫీస్ పోయేస్తారు. నేనే చెప్పినంట పిఎల్ నడిపిస్తానని, నీకు వయసు ఎక్కువైంది, మత్తిమరుపు వచ్చిందని తెలియదు, నేను ఆ రోజు చెప్పింది బాగా ఇను, మళ్ళీ వీడియో రికార్డ్ చేసుకో. ఏం చెప్పినా ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలు ప్రజలకు పని కావాలా, పని కావాలంటే ఫస్ట్ ఆ ఊర్లో ఉన్నటువంటి లీడర్తో పని చేయించుకోండి. ఆ లీడర్ మీకు పని చేయలేకపోతే మండల ఇన్ఛార్జ్తో పని చేయించుకోండి, మండల ఇన్ఛార్జ్ దృష్టి తీసుకురండి, మండల ఇన్ఛార్జ్ మీ దృష్టి తీసుకొచ్చి మండల ఇన్ఛార్జ్ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు పలకుంటే మా పిఏ దృష్టి తీసుకొచ్చి మా పిఏ నా దృష్టి తీసుకొస్తాడు. నేను ఎప్పటికీ ఎక్కడికి ఉంటా కాబట్టి మా పిఏ తీసుకొస్తాడు, మేము చెప్పేది మా కార్యకర్త అవుతుంది అని చెప్పి చెప్పడం కరెక్టా కాదా? నెంబర్ ఎవరిది ఇచ్చింది? నా నెంబర్ ఇచ్చిన, మా పిఎల్ నెంబర్ ఇలా ప్రజలకు, నా నెంబర్ ఇచ్చాను. నువ్వు మొగలైతే నీ నెంబర్ చేపల ముని ఎంఆర్ ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్ చైర్లో కూర్చొని అధికారులను పిలిపించి నువ్వు దబాయిచ్చా, అధికారం ఎవరు ఇచ్చారా మీ కొడుకు? మీ కొడుకే ఎమ్మెల్యేనా? మీ కొడుకు నీ నీదైతే ఒక రకం, నాదైతే ఒక రకమా? నేను ఆ రోజు తెలుసు అది, నేను అడగలే. ఎందుకంటే మాకు సంస్కృతి ఉంది, వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకోలే, మనమేందుకు దానికి అడగాలని. ఈరోజు ఎవరు కాయ కొడుతుంది పదిసార్లు ఫోటో చూపించు, పదిసార్లు ఫోటో చూడండి చూడండి ఎమ్మెల్యేని. ఏమి మీ కొడుకు అయితే సంబంధం లేదు, వేరే వాళ్ళైతే ఒక రకం. మీ కొడుకు ఎక్కడ అందరినీ పెత్తనం వేసి అందరినీ బెదిరించి ఫ్లెక్సీలలో పోట్లు వేసి కా సంయుక్త కార్యకర్త అని చెప్పి నేను అధికారం ఇచ్చింది పార్టీ, అధికారం ఏమైనా ఇచ్చింది పా పార్టీ కార్యకర్త అతనికి ఏ అధికారం ఇచ్చింది? అధికారం అతను ఎందుకు కూర్చుంటారు? అధికారం లేక అధిక ప్రశ్నించే హక్కు అతనికి ఎక్కడ వచ్చింది? అతను ఎవరు అసలు అడిగేదానికి? నువ్వు సమాధానం చెప్పాలి దీని మీద. ఇవన్నీ పక్కన పెట్టు. మీ ఊర్లో చేపల చెరువు ఉంది. చేపల చెరువు ఎన్ని ఎకరాలే? ఎనభై ఐదు ఎకరాలు చేపల చెరువు. ఫస్ట్ డీకేట్ ల్యాండ్ అది ఎనభై ఎకరాలు. డీకేట్ ల్యాండ్ నుంచి ఎటు పోయింది? వెబ్ ల్యాండ్ పోయింది. అంటే వెబ్ ల్యాండ్ ఎవరు ఉండరు, వాళ్ళే పేర్లు మార్చిండ్రు. వెబ్ ల్యాండ్ పోయిన తర్వాత అనుభవంలో ఎవరు ఉండరు? నువ్వు ఉండవు అనుభవంలో. దాంట్లో నువ్వు వెబ్ ల్యాండ్ చేసుకున్నావు కదా, దాంట్లో ఐదారు మంది చనిపోయిండ్రు. వాళ్ళు వెబ్ ల్యాండ్ ఉన్నట్టు పేర్లు ఉండవు కదా, ఈ పేర్లలో ఐదారు మంది చనిపోయిండ్రు. వెబ్ ల్యాండ్ ఉన్నటువంటి వ్యక్తి చనిపోతే ఆ ప్రాపర్టీ అనుభవించేది ఎవరు? వాళ్ళ వారసులు అనుభవించాలా? నువ్వేమైనా వారసునివా? కాదు. నువ్వు ఆక్యుపై చేసుకున్నావు దౌర్జన్యంగా, దానికి పర్మిషన్ తీసుకున్నావా? ఫిషరీస్ నుంచి పర్మిషన్ లేదు, ఇన్ని రికార్డు కూడా ఉంది. ఫిషరీస్ నుంచి పర్మిషన్ లేదు. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకున్నావా? ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదు. ఇడమడక దగ్గర శ్రీకాంత్ ల్యాండ్ అంట, నేనేదో కక్ష సాధింపు కొట్టినా అంట. అయ్యా నీకు నీకు బుద్ధి ఉంటే ఆడ ఒకటి చెప్తున్నా, అది టర్నింగ్ పాయింట్. టర్నింగ్ పాయింట్లో ఆడకు దాబా ఉంటే ఆ టర్నింగ్ పాయింట్గా వెహికల్ నిలబెట్టుకుంటారు, అన్నం తినేకపోతారు. ఈ పక్కన చూడకుండా వచ్చి తగిలిస్తారు. ఎంతమందికి చనిపోయింది అక్కడ? సుమారు మూడు నాలుగు సార్లు యాక్సిడెంట్ అయింది. నా గవర్నమెంట్ వచ్చా, నీ గవర్నమెంట్ అట్ట వదిలేసేయి, మా గవర్నమెంట్ వచ్చా మూడు నాలుగు యాక్సిడెంట్ అయినాయి. నేను యాక్సిడెంట్ అయినాక ఎందుకైందని పరిశీలించిన, పరిశీలించి టర్నింగ్లో వెహికల్ నిలబెడితే కనపడాసా అని చెప్పిండ్రు. అప్పుడు అనుకున్నా ఇది లీగల్ ఉందా ఇల్లీగల్ ఉందా? చూస్తే ఇల్లీగల్ ఉంది. ఇల్లీగల్ తీసే తప్పేముందా? ఏ కక్ష సాధింపు అది. ఇల్లీగల్ ఉంది తీపిచ్చిన, తీపిచ్చా నువ్వేం చేసినావు? కోర్టుకు పోయినావు. నాది నాకు అన్యాయం చేసిన మావనికని. కోర్టులో ఏం చేసినావు? కోర్టు కమిషన్ వేసిండ్రు. కమిషన్ అంటే ఏంటి? జడ్జే. ఆ జడ్జి ఇక్కడికి వచ్చారు, వచ్చి ఇన్స్పెక్షన్ చేసిండ్రు. చేస్తే కరెక్ట్ ఇల్లదని చెప్పి ఆయన సర్టిఫికేట్ ఇచ్చిపోయిండు. అంటే నిజాయితీగా చేస్తే నీ నీ కార్యకర్తకు అన్యాయం జరిగేది కాదు, కార్యకర్త కాదు అన్యాయం, ప్రజలు జరిగిందా లేదో చూసుకోవాలా, ప్రజలు ఎంతమంది చనిపోకూడదు వాళ్ళ శాస్త్రం చూసుకోవాలా. అతను కూడా చెప్పిండు, వాటర్ ఏది కేసీ కెనల్ పైన ఆడొకటి వాటర్ ప్లాంట్ ఉంది, అదేం కనపడలేదని. అది ఎవరు హయాం చేశారు?
ఎవరు హయాం లేచారు? రెండు వేల పంతొమ్మిది నుంచి నీకు నీ నువ్వు నీ ప్రభుత్వమే కదా, నీ ఎందుకు తీసేయాలి నువ్వు? నా ప్రభుత్వం తక్షణమే ఇమ్మీడియట్గా డిపార్ట్మెంట్కు అది రిమూవ్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన. ఇన్స్ట్రక్షన్ ఇస్తే అది మన ల్యాండ్లో లేదు, కేసీ కెనాల్ ల్యాండ్ కాదు అని మన కేసీ కెనాల్ డిపార్ట్మెంట్ నాకు లెటర్ లెటర్ ఇచ్చారు. కేసీ కెనాల్ ల్యాండ్ లేదంటే తీసే హక్కు మనకేముంది? వాళ్ళ సొంతంగా ఎక్కడే పెట్టుకోవచ్చా? అది ఎవరు? వాళ్ళ నాయ వాళ్ళ కార్యకర్తే. అంటే ఎన్ని పోటీ ఆడుతుంది చూడండి, వాళ్ళ కార్యకర్తను తీసేయలేదు నన్ను ప్రశ్నిస్తాడు. వాళ్ళ కార్యకర్తది వాళ్ళ కార్యకర్త దాంతో పెట్టి జీవనోపాధి చేసుకుంటాడు, తీసేయలేదు నన్ను ప్రశ్నిస్తాడు. అయినా నేను తీసేయాలని ప్రయత్నం చేస్తే అది కేసీ కెనాల్ పైన ఉంది లేదు. అసలు కేసీ కెనాల్ పైన లేకుంటే మనకేం హక్కు ఉంటుంది? వాళ్ళ సొంత ప్రాపర్టీలో కట్టుకున్నాడు. ఇప్పుడు నీ హయాంలో ఎక్కడ నువ్వు తప్పు చేస్తా అంటే మేము ధర్నా చేసినాం వచ్చి, నువ్వు వచ్చి ఆ తప్పు చేస్తాను, అవినీతి జరుగుతుంది, నువ్వు వచ్చి ధర్నా చేయాల్సింది. అంటే నీకేమో నువ్వు డబ్బులు వసూలు చేయాలంటే నేను ఆఫీస్ పోయి డబ్బులు వసూలు చేయాల్సిన అవసరం లేదు, నీ మాది ఇంట్లో కూర్చుంటే డబ్బులు తీసుకొచ్చి ఇస్తారు కదా. ఇంకా రిజిస్ట్రేషన్ ఆఫీస్ చెప్తాను కదా, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఫోన్ చేసి ఆఫీసర్ బెదిరించి నువ్వు డబ్బులు లాక్కునేది వాస్తవమే కదా. ఆ రోజు ఏంది, అంత పబ్లిక్లో వచ్చింది, అంత అలచలైంది, వాట్సాప్లో వచ్చింది, నీ వాయిస్ రికార్డ్ వచ్చింది, ఇది వాస్తవం కాదు కదా. నువ్వు బెదిరించి అంటూ ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ చేసినావు. అంటే బెదిరించి డబ్ భూములు ఆక్రమించేది నువ్వు. మేము అటువంటి బెదిరించంలే. నా కాడికి ఎవరు వచ్చినా కూడా ఆ సమస్య ఉంటే న్యాయం ఏ పక్క ఉంటే గినా నా వాడు తన వాడు చూడు, నేను న్యాయం ఎట్టుంటే కూర్చోబెట్టి న్యాయం చేయమని చెప్తా. ఇది ఎవరు తెలుసా? రఘురామిరెడ్డి దగ్గర నిన్నటి రోజున రఘురామిరెడ్డి మా మీద అవినీతి పరుడని మాట్లాడినప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి పిఎల్ కానీ వాళ్ళ నాయకులు కానీ బాధపడి బాధపడి నాయన నువ్వు అవినీతి చేయలేదు, మా నాయకుడు అవినీతి చేసినాడు అని చిట్టా ఇచ్చారు నాకు. ప్రతి ఒక్కటి ఎంత ప్రతి ఊర్లో ఏంది షిఫ్ట్ ఆపరేటర్కి ఒక రూపాయి కోటి పది లక్షలు, ఆ తర్వాత మండలంలో సబ్ స్టేషన్లో రెండు కోట్లు, ఇట్లా చిట్టా ఇచ్చి పేపర్లు రాసి తొంభై రెండు కోట్లు డబ్బులు నగదు రూపంలో తీసుకున్నారు. తొంభై రెండు కోట్లు నగదు రూపంలో తీసుకున్నారు. ప్రతి ఒక్క పేజీ ఒక ప్రతి ఒక్క లిస్టు ఈ పేపర్ కూడా మీకే ఇస్తా. కరెంట్ ఆఫీస్లో షిఫ్ట్ ఆపరేటర్లకు ఎంత డబ్బు తీసుకున్నావు అంటే ఒక్కొక్క ఆపరేటర్ దగ్గర ఐదు నుంచి పది లక్షల డబ్బులు తీసుకున్నావు. అది ఎప్పుడు తీసుకున్నావు? లాస్ట్ గవర్నమెంట్ మారిపోయేటప్పుడు ఒక ఇరవై మంది దగ్గర తీసుకున్నావు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇరవై మంది లేటెస్ట్గా వేసుకున్నాడు. లేటెస్ట్గా వేసుకుంటే కన్నా ఆ ఇరవై మందిని నేను తీసేసే నాకు ఉన్నది అధికారం.
ఊరిక ఒకరిని తీసేస్తామని చెప్తే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. సార్ మేము డబ్బులు ఇచ్చుకున్నాం, ఆ పదవి పోతే మాకు జీవనోపాధి అదే, మేము డబ్బులు ఇచ్చుకుని రోడ్డు పాలు పడతాం అని నా దగ్గరికి వస్తే మానవత దృష్ట్యా పార్టీని చూడలే నేను అప్పుడు, మానవత దృష్ట్యా నేను వదిలేసిన. గ్రావలు అమ్ముకున్న వ్యక్తి ఎవరు? నువ్వు. గ్రావలు పేరుతో నాగసానపల్లి దగ్గర ఆచార్య పేరుతో నువ్వు క్వారీ తీసుకున్నావు. ఇక గగ్గి గగ్గితిప్ప దగ్గర క్వారీ తీసుకున్నావు. ఈ రెండు క్వారీల దగ్గర నువ్వు అమ్ముకునేవే లేదా? నేను ఎక్కడ కానీ గ్రావలు అమ్ముకునే చరిత్ర నాకు లేదు. ఎక్కడైనా ఒక్క లోడు గిన అమ్ముకునంటే, ఒక్క లోడు నా నేను చేసినంటే నేను రాజకీయం రాజకీయం నుంచి బయటికి పోతా. నువ్వు అమ్ముకోలేని చేస్తే గినా నీ నువ్వేం చెప్తావు? ప్రజలకు ఏం సమాధానం చెప్తావు? రైతులకి ఏదో మేము అన్యాయం చేస్తానట్టు, నువ్వేదో మేలు చేస్తానట్టు. పసుపు ఉంది, పసుపు అమ్మకంలో నువ్వు ఎంత కమిషన్ తీసుకున్నావు? నేను చెప్పడం కాదు, రైతులే పిలిపిస్తా, మార్కెట్ రేట్లు పెడదాం, అందరినీ పిలిపించాం, రైతులందరినీ పిలిపించి మార్కెట్ రేట్లు బహిరంగ అడుగుదాం. నేను కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేపీ ఉల్లి ఉల్లి రైతులకు వచ్చింది సుమారు మన నియోజకవర్గానికి సుమారు పది పదహైదు కోట్లు డబ్బులు వచ్చింది. మా ఆరే వాళ్ళ రైతులు పిలుస్తాం. నా అయాంలో నేనేమన్నా కమిషన్ తీసుకునేనా? నీ అయాంలో నువ్వేమన్నా కమిషన్ తీసుకునేవా లేదా? రైతులను అడుగుదాం, ప్రజలను అడుగుదాం. ప్రజలు చెప్తారు కదా, వర్క్స్ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలా? యాక్చువల్గా నీకు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఉంటారు, ఆ ఊళ్ళో లీడర్లు ఉంటారు. అయినా నీ పార్టీలో కార్య మీ లీడర్లు ఎట్టాటోళ్ళంటే వాళ్ళ సొంత షేపు జోబులోంచి డబ్బు ఖర్చు పెట్టినటువంటి లీడర్స్ మీ వాళ్ళందరూ. వాళ్ళ ఏరియాలో వాళ్ళ ఊర్లో వర్క్ వచ్చి ఎవరికి ఇవ్వాలా? వాళ్ళకి వాళ్ళ వర్క్ వాళ్ళకి ఇస్తే దాంట్లో పది రూపాయలు రెండు రూపాయలు వస్తుంది. వాళ్ళు కూడా ఏం చెప్పారు, సారు బయట వాళ్ళకి ఇచ్చే పర్సంటేజ్ మేమే ఇస్తాము, మాకే ఇవ్వండి అని చెప్పి కూడా అడిగినారు. మీకు ఇచ్చేది లేదు, నాకెందుకంటే వాళ్ళైతే ఒకేసారి డబ్బు తీసుకొచ్చి ఇస్తారు కదా అని వాళ్ళకి ఇచ్చేది లేదు అని చెప్పి నువ్వు వేరే వాళ్ళు బయట వానికి ఇస్తావు. ఇప్పుడు మా ఏమలేంది, ఏ ఊరు లీడర్లు ఆ ఊర్లోనే పనిచేస్తున్నారు. ఆ ఊర్లో లీడర్లు ఎవరైనా ఒక్క రూపాయి కమిషన్ లేదు.